హాయ్ హాయ్! రామేశ్వరంలో ఇది మా రెండవ రోజు. మేము ఈ రోజే రామనాథ స్వామిని దర్శనం చేసుకోబోతున్నాము. 12 జ్యోతిర్లింగాలలో ఒకటనమాట. పొద్దున 5 గంటలకే దర్శనం స్టార్ట్ అవుతుందని చెప్పినారు. అందుకే రెడీ అయ్యి గుడి దగ్గరికి వచ్చినాము. ఈ గుడికి మొత్తం 4 ద్వారాలు ఉంటాయి. తూర్పు పక్క ద్వారం నుంచి దర్శనానికి పోవాలా. గుడి లోపల పక్క అయితే ఇట్లా ఉంటుంది. ఇక్కడ 5 గంటలకే స్టార్ట్ అవుతుంది దర్శనం అని చెప్పినారు కదా, అది రామనాథ స్వామిని దర్శనం చేసుకోవడానికి కాదు. 5 నుంచి 6 గంటల వరకు స్ఫటికలింగ దర్శనం ఉంటుంది. టికెట్ 50 రూపాయలు అని వేసినారు కదా, ఆ టికెట్ తీసుకోకపోయినా కూడా పోయే వాళ్ళు పోతాండరు. కాబట్టి మీరు వెళ్ళినప్పుడు టికెట్ ఏం తీసుకోకండి. స్ఫటికలింగము ఇంకా మెయిన్ లింగము రెండు ఒకే చోటే ఉంటాయి. అందుకే అందరూ కన్ఫ్యూజ్ అవుతారు. స్ఫటికలింగ దర్శనానికి పోయే వాళ్ళు స్నానం చేయకపోయినా పర్వాలేదంట. స్ఫటికలింగ దర్శనం చేసుకొని అగ్నితీర్థంలో స్నానం చేసి 22 బావుల్లో స్నానం చేసి మళ్ళీ దర్శనానికి పోతారంట. మెయిన్ రామనాథ స్వామి దర్శనం అయితే 6:30 నుంచి స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీరు ఈ దర్శనానికి రావాలనుకునే వాళ్ళు 6:30కి రావాలా, లేదంటే స్ఫటికలింగ దర్శనం చేసుకొని మళ్ళీ అదే దారిలో వెనక్కి పోయి మళ్ళీ దర్శనానికి రావాల్సి ఉంటుందన్నమాట. చాలా పెద్ద ప్రాసెస్. అందుకని 6:30కి వస్తే డైరెక్ట్గా ఇక్కడే దర్శనం చేసుకోవచ్చు. కొంతమంది అయితే పొద్దున్నే దర్శనానికి వచ్చిండే వాళ్ళు స్ఫటికలింగమే మెయిన్ లింగం అనుకొని దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు. అట్లా వాళ్ళు చాలా మంది ఉండారనమాట. మేమైతే దాదాపు ఒక 20 నిమిషాలు ఆ రామనాథ స్వామిని చూసినాము. ఇక్కడ శివలింగం అయితే చాలా చిన్న లింగము, కానీ మైండ్ అంతా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట దర్శనం చేసుకునేటప్పుడు. ఇక్కడ శ్రీరాముడే స్వయంగా ప్రతిష్ఠించినాడంట లింగాన్ని, దానివల్ల రామనాథ స్వామి అని పిలుస్తారు. ఇదైతే 4 ద్వారాలకి సెంటర్ పాయింట్. యా పక్క నుంచి చూసినా కూడా ఒకే డిజైన్ లాగే ఉంటుందన్నమాట గుడి. కన్ఫ్యూజ్ అయిపోతాము. గుడి కూడా చాలా పెద్దగా ఉంటుంది. లోపలైతే ఫోన్ అది అలో లేదు. పొద్దున్నే పూట కాబట్టి సెక్యూరిటీ అంతగా లేదు, అందుకని మేము ఫోన్ తీసుకొని పోయినాము. కానీ మెయిన్ లింగాన్ని మాత్రం వీడియో తీనివ్వరు. దర్శనం చేసుకొని బయటకు వచ్చినాము. తూర్పు ద్వారం ఉంది కదా, దాని ఎదురుగానే రామేశ్వరం బీచ్ ఉంటుంది. దాన్ని అగ్నితీర్థం అంటారు. జస్ట్ చాలా దగ్గరే ఉంటుంది. ఆ అగ్నితీర్థంలో స్నానం చేసి 22 బావుల్లో స్నానం చేసి మళ్ళీ దర్శనానికి వస్తారు. ఎందుకంటే అగ్నితీర్థంలో స్నానం చేసేది ముందు శ్రీరాముడు ఈ లింగాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఆ అగ్నితీర్థంలోనే స్నానం చేసి లింగాన్ని ప్రతిష్ఠ చేసినారంట. దానివల్ల అందరూ కూడా అందులో స్నానం చేసి వస్తారనమాట. దర్శనం అయిపోయిన తర్వాత గుళ్ళోని లడ్డూలు దొరుకుతాయి, అవి తీసుకున్నాము. శంఖాలు ఎక్కువ కనిపిస్తాయి ఇక్కడ, ఏడ చూసినా ఓ శంఖం అయితే తీసుకున్నా. ఇంకా అగ్నితీర్థంలో స్నానం అయిపోయిన తర్వాత ఉత్తర ద్వారం నుంచి పోతే 22 బావులు ఉంటాయి. అక్కడ స్నానం చేసి మళ్ళీ తడి బట్టలతో దర్శనానికి అలో చేయరు. అక్కడే మార్చుకోవడానికి గదులు ఉంటాయి అన్నమాట. అక్కడ మీరు డ్రెస్ చేంజ్ చేసుకొని మళ్ళీ దర్శనానికి పోవచ్చు. ఇవి స్నానం చేసేకి 25 రూపాయలు టికెట్. ఆ టికెట్ తీసుకొని లోపలికి పోతే కొంతమంది నీళ్లు తోడే వాళ్ళు ఉంటారు. వాళ్ళు మీద ప్యాన్ నీళ్ళలాగా చల్లుతూ ఉంటారు అనమాట. వాళ్ళకి డబ్బులు ఇస్తే కనుక నేరుగా నెత్తిపైన పోస్తారు. ఇంకా ఇదంతా చూసుకున్న తర్వాత పంబన్ బ్రిడ్జ్ సైడ్ ప్లేసులు చూద్దామని పోయినాము. ఇంకా ఆల్రెడీ నిన్న ధనుష్కోడి సైడ్ పోయినాం కదా, ఇక్కడ గుడి దగ్గర నుంచి పంబన్ బ్రిడ్జ్ సైడ్ పోయేకి మళ్ళీ 15 కిలోమీటర్లు ఉంటుంది. ఆటోకి మళ్ళీ 1200 తీసుకున్నారు. ఇక్కడ నుంచి ఒక 5 కిలోమీటర్లు ముందరికి పోయిన తర్వాత రామపాదం గుడి వస్తుంది. ఇక్కడ రాముడు సీతాదేవి విభీషణుడికి పట్టాభిషేకం కట్టొచ్చిన తర్వాత ఇక్కడ విశ్రాంతి తీసుకున్నారంట. ఇక్కడైతే రాముని పాదాలు ఉంటాయి. లోపల ఫోటో వీడియో అలో లేదనమాట. ఈ గుడి కొంచెం హైట్లో ఉంటుంది. ఈ నుంచి రామనాథ స్వామి గుడి కూడా కనిపిస్తుంది. ఈ గుడి పైన ఎక్కి చూస్తే మాత్రం వ్యూస్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఈ గుడి కూడా నాకు బాగా నచ్చింది. ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్లు మళ్ళీ ముందుకు పోతే విల్లుండి తీర్థం అని ఒకటి వస్తుంది. ఇక్కడ చుట్టూ అంతా సముద్రమే ఉంటుంది, ఉప్పు నీళ్ళే ఉంటాయి. కాకపోతే మధ్యలో తాగే నీళ్లు ఉంటాయి. ఎప్పుడో సీతాదేవికి నీళ్లు దప్పైనప్పుడు శ్రీరామచంద్రుడు బాణం వేసి మంచినీళ్ళు వచ్చేటట్టు చేసినాడంట. ఇది ఆశ్చర్యమే కదా. ముందైతే గ్లాసుల్లో కూడా పోసిస్తున్నారంట ఈడెవరో ఉండి. మేము పోయినప్పుడు మాత్రం ఎవ్వరు లేరు. బీచ్ కూడా ఉంది ఇక్కడ. ఇంకా పంబన్ బ్రిడ్జ్ దగ్గరికి రీచ్ అయిపోయినాము. ఆల్రెడీ ట్రైన్లో నుంచి పంబన్ బ్రిడ్జ్ మొత్తం చూపించినాను. ఇది బస్సులు పోతాయి కదా, ఆ బ్రిడ్జ్ పై నుంచి వ్యూ అన్నమాట. మొత్తం చేపలు పట్టే బోట్లే ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటాయి వ్యూస్. ఇక్కడ చేపలు పట్టేది ప్రత్యేకత అంట. ఇక్కడ చేపలు చాలా ఊర్లకు పంపిస్తా ఉంటారంట. పంబన్ బ్రిడ్జ్ నుండి ఒక 5 కిలోమీటర్లు వచ్చిన తర్వాత ఇట్లా స్వామి వివేకానందది స్టాచ్యూ ఉంటుంది. అక్కడే ఒక గుడిలాగా కట్టింటారు. ఇంకా ఈ ప్లేస్ నుంచి పక్కన ఒక 10 కిలోమీటర్ల దూరంలో కుర్సుడాయ్ ఐలాండ్ అనేసి ఒకటి ఉంది. ఆ ఐలాండ్ దగ్గరికి పోదామని ఇక్కడికి వచ్చినామన్నమాట. మా హరి అయితే చెప్పినాడు, ఇప్పుడు ఐలాండ్ అంటే ఏముండదు, నీళ్లుంటాయి, ఇసుక ఉంటుంది అంతే, ఏమొద్దు అన్నాడు. నేనైతే ఇంకా ఎట్లా ఆ దారిలో పోయినాం కదా, పోదాం పోదామని వచ్చినా అనమాట. ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి బోట్ అక్కడికి పోతుంది కదా, అది ఈరోజు వెదర్ బాగలేదనేసి ఈరోజు అది క్యాన్సిల్ చేసినారంట. ఇంక మా హరి అనుకునిందే నిజమైందనమాట. మీరు కూడా ఎప్పుడైనా ఈ ఐలాండ్కి వచ్చేటప్పుడు ఈ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి రాండి. పొద్దున్న 7 నుంచి మధ్యాహ్నం 2 వరకే అవకాశం ఉంటుంది. అక్కడ ఒక అర్ధ గంట పెట్టేసి మళ్ళీ పిలుచుకొని వచ్చేస్తారంట. దానికైతే 300 టికెట్టు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు ఎప్పుడైనా వెళ్ళండి. కాకపోతే ఆ నెంబర్కి కాంటాక్ట్ అయ్యి రాండి. ఇక్కడ నుండి బీచ్ వ్యూస్ మొత్తం చాలా బాగుండాయి. ఇక్కడ సిమెంట్తో పెద్ద షార్క్ను కూడా కట్టినారు. ఇంకా పక్కన మ్యూజియం అంట. ఇంకా నేను ఇంకా రియల్ ఉన్నాయేమో అని లోపలికి పోయి చూసినాను. అన్నీ కూడా ఆర్టిఫిషియల్వే. సముద్రంలో దొరికే స్టార్ ఫిష్ ఇంకా ఏంటేంటో అన్నీ ఉన్నాయన్నమాట. రకరకాల చేపలు అన్నీ పెట్టినారు. చూసేకైతే చాలా బాగుంది. ఇంకా ఎట్లా ఆటోలో వచ్చినాం కదా, ఆ ఐలాండ్కి కూడా పోయేది లేదు. ఇంకా ఆటో ఇప్పుడు ఊరికే డబ్బులు ఇల్లని ఇవన్నీ చూస్తా టైం పాస్ చేసిన అనమాట. ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు బోట్లో పోయి మళ్ళీ అక్కడ దిగినాక 1 కిలోమీటర్ నడిస్తే కుర్సుడా ఐలాండ్ వస్తుంది. అక్కడ నుంచి వ్యూస్ కూడా చాలా బాగుంటాయి. 300 టికెట్ అనేసి ఆటో అతను మాకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినారు. మీరు ఎప్పుడైనా వస్తే వెళ్ళండి. ఇంకా వచ్చే దారిలో అయితే అబ్దుల్ కలాం గారి సమాధి అయితే ఉంటుంది. ఇక్కడైతే ఓ పార్క్ లాగా ఉంటుంది. లోపల కెమెరాలు, ఫోన్లు ఏం అలో ఉండవు అనమాట. ఎంట్రీ టికెట్ అయితే ఏముండదు, ఫ్రీనే ఉంటుంది. లోపలైతే అబ్దుల్ కలాం గారు సాధించిండే ప్రతి ఒక్కటి కూడా అందులో మనకి బొమ్మల రూపంలో చూపిస్తారు. చాలా బాగుంటుంది చూసేకి. ఇంకా అక్కడ నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు ఈ గుడి నిన్న మిస్ అయినాము. నిన్న అన్ని గుళ్ళు చూసినాం కదా, ఇది మేము వచ్చినప్పుడు క్లోజ్లో ఉండింది. అందుకని ఈరోజు కవర్ చేద్దామని వచ్చినాము. బయట చూడండి, గోవర్ధన గిరి పర్వతం ఎత్తినట్లు భలే కట్టినారు. ఈ గుళ్ళకైతే ఎంట్రీ టికెట్ 10 రూపీస్. ఇది నార్త్ ఇండియన్స్ కట్టిండే కృష్ణుని టెంపుల్. ఈ గుడి అయితే చాలా డిఫరెంట్గా ఉంది. ఇట్లాంటి గుడి నేను ఏడ చూడలేదు. కలర్ కలర్ అద్దాలతో చాలా డిఫరెంట్గా ఉంది. అక్కడక్కడ దేవుని పోస్టర్స్, చాలా బాగుందనమాట. ఇక్కడ కృష్ణుడు చూస్తే గన చాలా చిన్న కృష్ణుడు, భలే క్యూట్గా ఉంటుందన్నమాట చూసేకి. ఇంక ఈడ దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫ్లోర్లోకి పోయినట్లయితే ఇట్లా రాళ్ళలాగా ఉంటుంది పైకి పోయేకి. ఇది రియల్ రాళ్ళేం కాదు, సిమెంట్తో కట్టిండేది. పైకి పోతే అన్ని దేవుళ్ళు కూడా ఇట్లా సిమెంట్తో కట్టింటారు, కలర్ కలర్ పెయింట్లు వేసింటారు. చూసేకి చాలా బాగుంటుంది. ఈ ఫ్లోర్ అంతా కూడా ఇట్లే ఉంటుంది. శ్రీకృష్ణుడు, అర్జునుడు, ఈ దేవుళ్ళు లేరనే పని లేదు, అన్నీ పెట్టింటారనమాట. చాలా బాగుంటుంది చూసేకి. ఇది సీత తీర్థం అంట. లక్ష్మణ తీర్థం ఎదురుగానే ఉంది. ఇప్పుడు మేము చూసిన గుడి దీని పక్కనే ఉంటుందన్నమాట. ఇంకా ఇవన్నీ చూసేసరికి మధ్యాహ్నం 2 గంటలైంది. ఇంకా అన్నం తినేసి రామేశ్వరం బీచ్ దగ్గరకు వచ్చినాము. అగ్నితీర్థం, రామేశ్వరం బీచ్ రెండు ఒకటే అనమాట. ఈ అగ్నితీర్థం నుంచి కొంచెం ముందరకు వచ్చిన తర్వాత బోట్లు ఉంటాయి. బోట్ రైడింగ్ పోవచ్చు అనమాట మనము. దీనికి టికెట్ అయితే ఒక్కొక్కరికి 100 రూపాయలు. ఇంకా మేము వచ్చినప్పుడు జనాలు అయితే తక్కువ ఉన్నారు. ఇంకా బోట్ ఎక్కేసి బయలుదేరేసినాం అనమాట. నేను సముద్రం పైన బోట్లో పోతాండేది ఫస్ట్ టైం అనమాట. ఇంకా బోట్లో వాళ్ళందరికీ లైఫ్ జాకెట్లు ఇచ్చినారు, వేసుకున్నాము. మా హరి అయితే వేసుకోలేదు. నాకు ఈత వచ్చులే, నాకేం అవసరంలే అని అంటా ఉండాడు. ఇంకా నన్ను అయితే ఎక్కిరిస్తాడు. ఒకవేళ నువ్వు కిందకు పడిపోతే అట్లే పైన తేలుకొని ఉండు, అది వేసుకోండవు కదా, అట్లే ఉండు, మళ్ళీ నేను వచ్చేస్తా అని చెప్తా ఉండాడు అనమాట. బోట్లో పోతా అంటే చల్లగాలి చాలా బాగుంది. ఇంకా బోట్లో నుంచి రామేశ్వరం గుడి కూడా కనిపిస్తుంది. ఈ వ్యూస్ అయితే చాలా బాగుంటాయి ఇక్కడ కూడా. ఇంకా కొంచెం ఒక పిలుచుకుపోతారులే, ఓ 10-15 కిలోమీటర్లు ముందరికి పిలుచుకొని పోయి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు. ఇంకా చేపలు పట్టే బోట్లు చూడండి ఎన్ని ఉన్నాయో, అసలు లెక్క లేనన్ని ఉంటాయన్నమాట. మొత్తం కూడా అవే కనిపిస్తాయి. ఇంకా బోట్ రైడ్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చండి. మీరు పోయినప్పుడైతే అస్సలు మిస్ అవ్వద్దండి. సాయంత్రం పూట పోండి, 5:30 తర్వాత ఉండదు, 5:30 లోపే పోవాల్సి ఉంటుంది. ఇంకా చూసే అంతా బీచే కనిపిస్తూ ఉంటుంది. ఇంకా మధ్య మధ్యలో చేపలు కూడా కనిపిస్తాయి మనకి. మంచి ఎక్స్పీరియన్స్ అనమాట ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది బోట్ రైడ్. మమ్మల్ని అయితే ఒక అర్ధ గంటకంతా మళ్ళీ వెనక్కి పిలుచుకొని వచ్చేసినారు. ఇంకా మేము వచ్చి చూసాలకు చూడండి ఎంతమంది ఉన్నారు. మళ్ళీ నెక్స్ట్ బోటుకు పోయేకి ఇది లాస్ట్ అంట, దానివల్ల ఇంతమంది వచ్చేసినారు. బోట్ రైడ్ అయిపోయినాక అగ్నితీర్థం దాటుకొని వచ్చే దారిలో ఇట్లా 12 జ్యోతిర్లింగాలని బోర్డు పెట్టినారు. లోపలికి పోయినాం చూద్దామని ఏమేమి ఉన్నాయని. అసలు అన్ని జ్యోతిర్లింగాలు ఏ ఏ షేపుల్లో ఉంటాయో అట్లా క్లియర్గా ఇక్కడ గుడిలాగా కట్టి పెట్టినారనమాట. చూసేకి చాలా బాగుంది. మీరు ఎప్పుడైనా పోతే ఖచ్చితంగా చూడండి. అన్ని జ్యోతిర్లింగాలు ఒకే చోట చూసినట్టు అవుతుంది. అసలు మిస్ అవ్వద్దండి. నాకైతే బాగా నచ్చింది.
సాయంత్రం మళ్ళీ ఆ శివయ్యను ఒకసారి దర్శనం చేసుకొని పోదామని వచ్చినాము. జనాలు అయితే ఒకరు లేరనమాట. పొద్దునైతే అన్ని క్యూలు దాటుకొని పోవాలా, ఇప్పుడైతే అసలు ఒకరు కూడా లేరు. మళ్ళీ దర్శనం చేసుకున్నాము. ఇంకా మరుసటి రోజు పొద్దున్నేనే స్టార్ట్ అయిపోయినాము 5 గంటలకే. ఇంకా చెప్పినాను కదా సాటర్డే సండే వచ్చినామని, టికెట్స్ లేవు. ఇంకా ఫస్ట్ ఏసీ అయితే బుక్ చేసుకున్నాము. నేనైతే ఫస్ట్ ఏసీ ఎప్పుడు ఎక్కలేదు, ఫస్ట్ టైం అనమాట ఎక్కడము. ఇంతకుముందు థర్డ్ ఏసీ ఎక్కినాను, ఫస్ట్ ఏసీ అయితే ఇప్పుడే ఫస్ట్ టైం ఎక్కుతున్నాను. ఇంకా ట్రైన్ ఎక్కేసి మరుసటి రోజు పొద్దునకంతా వచ్చేసినాము. ట్రైన్లో ఫుడ్ ఎట్లా చేసినామంటే మేము ఈసారి పెద్ద పెద్ద టౌన్లు వస్తాయి కదా, అప్పుడు జొమాటోలో బుక్ చేసుకొని ఇట్లా అడ్జస్ట్ అయిపోయినాం. ట్రైన్లో ఫుడ్తోనే అండి ఇబ్బంది. మీరు వీడియో రామేశ్వరం పోయేటప్పుడు చూసినారనుకోండి, నా మ్యాటర్ కానీ మీకు నచ్చితే వీడియోకి అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అట్లే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.